ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూలై మాసంలో మేషరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది? ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, అన్ని విధాలుగా వీళ్ళు ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి. అలాగే చివరిలో పరిహారాలు కూడా తెలియజేయండి.
అలాగేనండి, మంచి విషయమే అడిగారు. అంటే మనం ప్రతి మాసం గురించి కూడా తెలుసు తెలియచేస్తున్నాం కాబట్టి మాసవార ఫలితాల్లో ఈ మాసం అంటే జూలై ఆషాఢ మాసము మేషరాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు మాత్రమే ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు అంటే ఒడిదుడుకులు, ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు, కొట్లాట్లు తలెత్తే అవకాశం ఉంది. ఇంట్లో కాస్త చికాకుగా కలిగించే అవకాశాలు ఉన్నాయి. కాస్త వాహన ప్రమాదాలు సంభవించే అవకాశం కూడా ఉంది. అందుకనేసి జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసం వచ్చేసి ఈ ఆషాఢ మాసం జూలై నెలంతా కూడా ఈ యొక్క మేషరాశి వాళ్ళు కాలభైరవుణ్ణి కానీ లేదంటే ఆంజనేయ స్వామిని కానీ మంగళవారం, శనివారం దర్శనం చేసుకుంటూ ఆయనను పూజించుకుంటూ వెళ్తే వీటి నుంచి బయటపడతారు చక్కగా. అయితే సంపూర్ణంగా మీరు ఈ ఈ నెల చాలా మట్టి పట్టుకున్న బంగారమే అన్నంత ఇదైతే లేనే లేదు. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగేయాలి, జాగ్రత్తగా నడుచుకోవాలి మేషరాశి వాళ్ళు. అయితే వీటికన్నా ముఖ్యంగా చెప్పాలి అంటే ఇంపార్టెంట్గా ఏదన్నా ఎవరితో అన్నా కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ పరంగా కావచ్చు,
సొంత వాళ్ళు కదా అని చెప్పి యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు పార్ట్నర్షిప్స్ అన్నీ కూడా.
అవును అవును వ్యాపార పరంగా అయిన వాళ్ళతో కానీ లేదంటే బయట వ్యక్తులతో కానీ ఏదైనా బిజినెస్ పార్ట్నర్షిప్గా చేయాలి అంటే మళ్ళీ మేషరాశి వాళ్ళు మేషరాశి వాళ్ళతో ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. అయితే అందులో ఎవరో ఎవరో ఒకరికి మాత్రమే కలిసి వస్తుంది, ఒకరు నష్టపోయే అవకాశం ఉంది. అందుకనేసి మేషరాశి వాళ్ళు మళ్ళీ మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోవడం కానీ, లేదంటే బిజినెస్ పరంగా పార్ట్నర్షిప్గా కలుపుకోవడం కానీ, లేదంటే ఫ్రెండ్షిప్ చేయడం కానీ. ఫ్రెండ్షిప్ అంటే ఒకటి గుర్తుకొచ్చింది, ప్రేమ వ్యవహారాల్లో కూడా మేషరాశి వాళ్ళు మళ్ళీ మేషరాశి వాళ్ళతో ఎటువంటి ప్రేమ వ్యవహారాలు పనికిరావు. ఎందుకంటే నష్టపోయే అవకాశము ఉంది, లేదంటే విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
సో ప్రేమ అయితే సక్సెస్ అయ్యే అవకాశం తక్కువ అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ వ్యవహారాలు అనేది మేషరాశి వాళ్ళు మళ్ళీ మేషరాశి వాళ్ళతో ఎటువంటి ప్రేమ వ్యవహారాలు పనికిరావు. ఒకటేం కాదు, ప్రేమ వ్యవహారాలే కావచ్చు, ఫ్రెండ్షిప్గా కావచ్చు, లేదంటే బిజినెస్ పార్ట్నర్షిప్ కావచ్చు, లేదంటే ఇంకా లైఫ్ పార్ట్నర్ అంటే జీవిత భాగస్వామిగా కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మేషరాశి వాళ్ళతో ఎటువంటి సత్సంబంధాలు పనికిరావు. ఎవరో ఒకరికి మాత్రమే కలిసి వస్తుంది, ఒకరికి మాత్రం నష్టమే జరిగి తీరుతుంది. అయితే వివాహ జీవితం అనేది ఏంటంటే ఇద్దరికీ నష్టాలే, ఇద్దరికీ నష్టాలే. అంటే వివాహం మనము మేషరాశి వాళ్ళని చేసుకోకూడదా చేసుకోవచ్చా అనేది కూడా చాలామందికి అవగాహన ఉండకపోవచ్చు. అందుకనేసి చూసే ప్రతి ఒక్కరికి కూడా ఒక అవగాహన, ప్రతి విషయాన్ని చిన్న అందరినీ అడగకుండా ప్రతి చిన్న విషయానికి కొన్ని విషయాలు వాళ్ళంతటా వాళ్ళకే అందరికీ కూడా భక్తులందరికీ కూడా అవగాహన ఉంటే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది. అవును గురుగారు చెప్పారు, వీళ్ళతో చేయొచ్చా చేయకూడదా, లేదంటే ఈ రాశి వాళ్ళని చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేది అందరికీ కూడా ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి మంచి జరుగుతుంది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో అంటే ఎప్పుడైనా కానీ, ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా వీళ్ళతో ఎటువంటి సంబంధాలు పనికిరావు. తదుపరి అలాగే మేషరాశి వాళ్ళు కార్తీక మాసంలో ముఖ్యమైనటువంటి పనులు చేయకూడదు. ముఖ్యమైన పనులు అంటే ఏమిటి? వివాహం, అది జీవితానికి సంబంధించినటువంటి విషయం. ఇది ఒకటే కాకుండా ఒక వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారం కార్తీక మాసంలో చేయకూడదు. అయితే కార్తీక మాసం చాలా మంచి మాసమే, కానీ మేషరాశి వాళ్ళకు మాత్రం ఆపోజిట్ మాసం, ఘాతు మాసం అది. వాడు ఎంత అదృష్టవంతుడైనా కూడా ఏదో ఒక రకంగా అది ఆ వ్యాపారం ఎప్పటికైనా తీసేయాల్సిందే వస్తుంది, లేదంటే ఆ వ్యాపారం వల్ల నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకనేసి చేయకపోవడం మంచిది. ఒక బిజినెస్సే కాదు, పెళ్ళి కానీ, గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ, ఇల్లు కొనడం కూడా అందరికీ కూడా కార్తీక మాసం అంటే ఒక ఎంతో మంచి మాసం అనేది అందరికీ అవగాహన. అది కరెక్టే, వాస్తవమే. కానీ మేషరాశి వాళ్ళకి మాత్రం అది పూర్తిగా ఆపోజిట్ ఘాతు మాసము. అందుకనేసి ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. దీంతోపాటు విదేశాలకి ప్రయాణమై పోవాలనుకుంటుంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా కార్తీక మాసంలో టికెట్ బుక్ చేసుకొని కార్తీక మాసంలో వెళ్ళినట్టయితే అక్కడ వాళ్ళు స్థిరపడలేరు. అక్కడ ఏదో ఒక విధంగా ఆటంకాలు, లేదంటే వాళ్ళకే అనారోగ్య సమస్యలు, లేదంటే చేసే వృత్తిలో ఒడిదుడుకులు, ఇలాంటి సమస్యలు ఎదురై ఏ రోజైనా సరే మళ్ళీ రిటర్న్ వచ్చేయాల్సిన పరిస్థితి. అందుకనేసి మనం అక్కడ వెళ్ళి స్థిరపడాలి, బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ కార్తీక మాసంలో మాత్రం ఇంపార్టెంట్ పనులు ఏవైనా సరే చేయకూడదు.
మిగతా రాశుల వారికి ఓకే, కానీ మేషరాశి వాళ్ళు మాత్రమే కార్తీక మాసంలో మామూలుగా వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తే నేను చెప్పిన ప్రతి విషయం కూడా ప్రతి సంవత్సరం జరిగిపోయిన ప్రతి సంవత్సరాలు గత సంవత్సరాలు కూడా అబ్జర్వేషన్ చేస్తే వాళ్లకు కార్తీక మాసంలో ఏదో ఒక సమస్య ఎదురై ఉంటుంది. ఆరోగ్య సమస్యను, లేదంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలు, లేదంటే బంధువులతో కానీ బయట వాళ్ళతో కానీ ఏదన్నా గొడవలు, కొట్లాట్లు, కోర్టు వ్యవహారాలు సంబంధించినటువంటి సమస్యలు, లేదంటే అవమానాలు పాలు కావడము, లేదంటే ఇంకా కూడా అనేకమైనటువంటి మనం అబ్జర్వేషన్ చేసుకుంటూ వస్తుంటే ఆ కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఏదో ఒక సమస్య ఎదురవుతూ ఉంటుంది. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైన పనులు అయితే ముందన్న చేసుకోవడం, లేదంటే తర్వాతన్నా చేసుకోవడం ప్రయత్నం చేయాలి వీలైనంత వరకు.
ఇంకా ఈ జూలై మాసానికి వచ్చేస్తే గురుగారు ఇంకా శుభాశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి వీళ్ళకి?
ఈ జూలై మాసంలో పూర్తిగా చెప్పాలంటే అంత అనుకూలంగా లేదు. ఏదైనా ఇంపార్టెంట్ పనులు మాత్రం పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది.
సో ఎప్పుడు మొదలు పెడితే బాగుంటుంది అంటారు?
శ్రావణ మాసంలో బాగుంటుంది. ఈ జూలై ఆషాఢ మాసంలో పనికిరాదు. ఏదైనా సరే శ్రావణ మాసంలో చేసుకోవచ్చు. ప్రజెంట్లీ అయితే ఎటువంటి కార్యక్రమాలైనా పనికిరావు.
సో ఏళ్ళనాటి శని ప్రభావమే ఇదంతా దీనికి రీజన్ అనుకోవచ్చు మనం.
ఏలేనాటి శని ప్రభావం అనే కాకుండా మామూలుగా అంటే మాసవారి ఫలితాల్లోకి వచ్చేటప్పటికి వాస్తవమే. మాసవారి ఫలితాల్లోకి వచ్చేటప్పటికి మామూలుగా కార్తీక మాసం అనేది అది పుట్టిన ఆ యొక్క ఎవరైనా సరే ఆ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా గాతు మాసం కార్తీక మాసం, అందుకనేసి పనికిరాదు. తర్వాత తిథులలో పాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథులందు ముఖ్యమైన పనులు చేయకూడదు. పాడ్యమి, షష్ఠి, ఏకాదశి ఈ మూడు తిథులందు కూడా ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు.
ఇక విద్యార్థులకు ఎలా ఉంటుంది గురుగారు?
ఈ జూలై మాసంలో కొంచెం కష్టే పలి, కష్టే పలి జూలై మాసంలో. తర్వాత బాగానే ఉంటుంది. ఓవరాల్గా తీసుకుంటే బాగానే ఉంటుంది.
సో పార్ట్నర్షిప్ కాకుండా ఇండివిజువల్గానే ఏదన్నా వ్యాపారాలు వీళ్ళు మొదలు పెట్టుకోవాలంటే ఎలాంటి రంగాల్లో వీళ్ళు పెట్టుబడులు పెట్టుకోవచ్చు అంటారు?
ఈ మేషరాశి వాళ్ళు A to Z talent persons, అంటే మల్టీ టాలెంటెడ్ కాబట్టి ఏదైనా వాళ్ళకు అవగాహన ఉన్నది వాళ్ళు చేయొచ్చు.
ఇక కోర్టు సమస్యలు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ కొన్ని రకాల సమస్యలతో తిరుగుతూ ఉంటారు గురుగారు, వాళ్ళకి ఉపశమనం లభించాలంటే ఎంత సమయం పట్టవచ్చు అంటారు?
అవును, వాస్తవంగా చెప్పాలంటే ఏలేనాటి శని ప్రభావం జరుగుతుండడం వల్ల అది సీరియల్ లాగా కొనసాగుతూనే ఉంటుంది. అంటే కాలయాపన జరిగే అవకాశమే ఉంది. వాటి నుంచి బయటపడడానికి ఏకైక మార్గం ఏమిటి అంటే ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం, పూజించడం చేయడం వల్ల వీళ్లకు వాటి నుంచి బయటపడే అవకాశము ఉంది.
గురుగారు, ఈ మాసంలో ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా కాస్త ఈ మిశ్రమ ఫలితాల నుంచి వీళ్ళు బయటపడవచ్చు అంటారు?
వీలైనంత వరకు ఈ ఆషాఢ మాసం జూలై నెలలో ఆంజనేయ స్వామికి సింధూరం పట్టించడం, లేదంటే తమలపాకులతోటి నూట ఎనిమిది ఆకులతోటి అష్టోత్తరం జరిపించడం, ఇలా చేయడం వల్ల అంటే రాబోయే పెద్ద పెద్ద ఉపద్రవాలని వైదొలిగిపోతాయి. చికు చికాకులు, చింతలు ఇవన్నీ కూడా వైదొలిగిపోతాయి.
సాధారణంగా ఏ పని చేసినా ముందుకు వెళ్ళట్లేదే అనుకుని బాధపడుతూ ఉంటారు. అలా ఏదన్నా మన సంకల్పం చేసుకున్నప్పుడు త్వరగా పని జరగాలంటే ఇన్స్టెంట్గా ఏదన్నా రెమెడీ కానీ ఏదన్నా మంత్రం కానీ ఏదన్నా ఉంటుందా గురుగారు?
అవును అవును. సర్వకార్య సిద్ధి అన్నట్టుగా అయితే ఈ సర్వకార్య సిద్ధి అనేది ఏంటి అంటే అంటే మనకు ప్రతి పనిలో కూడా ఆటంకం లేకుండా మనము ఏ పని తలపెట్టినా సక్సెస్ కావాలి అని అంటే ఇందాక మనం చెప్పుకుంటూ వస్తుంది ఆంజనేయ స్వామిని. ఈ ఆంజనేయ స్వామిని ఇక్కడ సంజీవ ఆంజనేయ స్వామి, సంజీవ ఆంజనేయ స్వామి, ఈ సంజీవ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తరం పఠించడం వల్ల, అంటే వాళ్ళంతటా వాళ్ళు ప్రతి ఒక్కరు చేసుకునేట్టుగా స్వయంగా, అంటే మనం చేయడం కన్నా వాళ్ళంతటా వాళ్ళే చేసుకుంటే ఏమవుతుందంటే స్వయం అపరాధ స్వయ స్వయపరాధ కృత స్వయంకృత అపరాధాలు అంటారు కదా, అంటే వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి తప్పిదాలు, పొరపాట్లు ఇవన్నీ కూడా స్వయంకృత అపరాధాలన్నింటి నుంచి కూడా వీళ్ళు బయటపడతారు. వెంటనే కూడా వాళ్ళకు అనుకున్న పని నెరవేరే అవకాశం ఉంది.
సో విశేషంగా వీళ్ళు ఏమన్నా దానాలు కార్యక్రమాలను చేసుకోవాలంటే ఎలాంటి దానాలు చేసుకోవచ్చు?
ఏలేనాటి శని జరుగుతుంది కాబట్టి వీళ్ళు మన ఉప్పు లవణ దానం, ఉప్పు మిరియాలు దానం చేయడం, మిరియాలు ఉప్పు అలాగే మిరియాలు ఈ రెండు కూడా దానం చేస్తే వీళ్లకు మంచి శుభ ఫలితాలు వస్తాయి.
ఓకే, ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి జూలై మాసంలో ఏ విధంగా ఉందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.